శతక సాహితీ సరస్వతికి నమస్కారం. శస్త్రాస్త్రం శాస్త్రవాణాం శలభకులమివ జ్వాలయాలేలిహానా ఘోషైః స్వైః క్షోభయంతి విఘటిత భగవద్యోగ నిద్రాం సముద్రాన్ వ్యూఢోరః ప్రౌఢచారత్రుటిత పటుతరత్కీకసక్షుణ్ణ దైత్యా నేమిస్సౌదర్శినీవ శ్రియమతిశయినీం దాశతాదాశతాబ్దం. ఈ సుదర్శన చక్రరాజం శత్రువుల శస్త్రాస్త్రాలనేటువంటి నిజ తేజస్సుని హరించి దాన్ని ఏ విధంగా చేస్తుందంటే, శత్రువైనటువంటి వాడు ఎటువంటి శస్త్రమును ప్రయోగించినా ఎటువంటి అస్త్రమును ప్రయోగించినా సరే దాన్ని అమాంతం మింగివేస్తుంది ఈ సుదర్శన చక్రం. ఆ తరువాత శ్రీమన్నారాయణుడు యోగ నిద్రలో ఉంటే ఈ పాలసముద్రంలో పవళించి ఆయన యోగ నిద్రలో ఉంటున్నాడు. యోగ నిద్రలో ఉండేటువంటి ఈ స్వామికి ఈ పాలసముద్రపు కెరటాలు చేసేటువంటి సవ్వడులు, ఈ ఘోషలు, ఈ తరంగ ఘోష ఆయన యోగ నిద్రకి భంగం కలిగించే అవకాశం ఉంటుంది. అందుచేత ఈ సుదర్శన చక్రం ఒక్కసారి ఆ ఘోష స్వామికి వినిపించకూడదు, ఘోష చేయకూడదు అని పాలసముద్రాన్ని కూడా ఒక్క ఉరుము ఉరుముతుంది. ఒక్క కసురు కసిరితే పాలసముద్రం కూడా ఘోష లేకుండా, తరంగ రవములు లేకుండా ఉండేలా చేస్తుంది ఈ సుదర్శన చక్రం. శత్రువుల శస్త్రాస్త్రములను హరించి రాక్షసులు, మహాబలశాలురైనటువంటి రాక్షసులు, ఘోర రాక్షసుల యొక్క వక్షస్థలములలో ఉండేటువంటి ఎముకలని నుగ్గు నుగ్గు చేస్తూ, పొడి పొడి చేస్తూ ఆ సుదర్శన చక్రం మీకు సకల ఐశ్వర్యములను, నిర్భయమును, ధైర్యమును, విజయమును, వ్యాధిరహితమైనటువంటి ఆరోగ్యమును మీకు ఎల్లవేళలా ప్రసాదించుగాక.